పడకపోవచ్చు, అందుకని కొంచెం తలకాయని మీ దండం పెడుతున్నాను, తలకాయనిట్టు ఊపండి. ఊపారులేమ్మ చాలు, ఊపింది చాలేమ్మ. మహిమగల దేవుడు ఆది దంపతులైన ఆదాము హవ్వలతో మాట చెప్పాడు, తింటే చస్తారు, ఆ రోజే చస్తారు అని చెప్పాడు. ఎందుకు వచ్చిన గొడవ మనకి? అసలు మనం ఆ భార్యాభర్తలు ఇద్దరు, ఆదాము హవ్వ ఇద్దరు ఆ చెట్టు వైపే చూడొద్దు, ఆ చెట్టు దాటిపోయేంత వరకు మనం దాని వైపు కూడా చూడొద్దు, మనకెందుకు వచ్చిన గొడవ ఈ గొడవ అనుకుని ఆ ఏదేనులో ఉన్న ఫలవృక్షాలు, ఆ వృక్ష ఫలాలన్నీ తినేవాళ్ళు ఇష్టంగా. కానీ ఆ చెట్టు వైపు కానీ ఆ చెట్టు పండు కానీ పొరపాటును కూడా తినలే. ఒకరోజు అపవాదిగాడు మాస్టర్ ప్లాన్ వేసుకుని ఏదెను తోటలో చొరబడ్డాడు. చొరబడి రావడం రావడం హవ్వమ్మ దగ్గరికి వెళ్ళి, దేవుడు ఈ చెట్టు పండు తినొద్దన్నాడా? తింటే చస్తామన్నారా? దేవుడు మీరు చస్తారని చెప్పాడా అంటే హవ్వమ్మ నిజమే చెప్పింది. అవునయ్యా, మమ్మల్ని తినొద్దన్నాడు, తింటే చస్తామని చెప్పాడు, కాబట్టి మేము ఆ చెట్టు పండు తినడం లేదు, అసలు ఆ చెట్టే చూడటంలో మేము అని చెప్పాడు సాతానుగడితో హవ్వమ్మ. ఆ సాతానుగడితో చెప్పింది. అప్పుడు ఆ సాతానుగడు ఏమన్నాడు తెలుసా? అపవాది క్రియలు ఇట్లా ఉంటాయి, మీరు చావనే చావరు, అసలు మీరు చావనే చావరు, తింటే దేవతలైపోతారు. ఆ చెట్టు పండు కనుక మీరు తిన్నారంటే దేవతలైపోతారు. అంటే హవ్వమ్మకి ఎంత సంతోషం అయిపోయిందో, నేను ఒక ఆడదేవతనైపోతాను, మా ఆయన ఒక మగ దేవత అయిపోతాడు, ఇక మేమిద్దరం ఎక్కడ దగ్గర కూర్చుంటాం, ఇక వరస రోజు రోజే టెంకాయలు తీసుకొచ్చి కొడతారు, పూలదండలు మాకు వేసేస్తారు, ఇక మా దేవతలు అయిపోతాం అనుకుని భ్రమపడి త్వరగా వెళ్ళి ఆ దేవుడు తినవద్దన్న చెట్టు పండు కొన్ని కోసి తిని, ఆ తినింది కాకుండా తీసుకొచ్చి ఆయన కూడా పెట్టింది. తల్లులారా విన్నారా? అమ్మా విన్నారా? మీరు విన్నారా? అవమ్మ చేసిన పని మీరు కాదమ్మా, మీరు కాదమ్మా, మీరు కాదు, మీరు మంచోడు. ఎప్పుడైతే ఆ చెట్టు పండు తిన్నారో వాళ్ళెవరో వారికి అర్థమైంది.
ప్రతి సమయంలో చల్లపూట మహిమగల దేవుడు ఏదేనులోకి దిగివచ్చేవాడు. ఏదేనులోకి దిగివచ్చి వారితో ఆ ఏదెను తోటలో సంచరిస్తూ ఉండేవాడు. ఆ ఏదెను తోటలో మహిమగల దేవుడు, ఆదాము, హవ్వ అలాగే సంచరిస్తూ మాటలు కబుర్లు చెప్పుకుంటూ గడిపేవాళ్ళు. ఆ తర్వాత ఆయన మహిమగల రాజ్యానికి వెళ్ళిపోయేవాడు, వీళ్ళేమో ఏదెనులో ఉండి ఈ విధంగా ఆయనతో వీరికి, వీరితో ఆయనకి సహవాసం, సహవాసం. ఆయన ప్రేమలో భాగస్థులు, ఆయన ప్రేమను పంచుకున్నవారు, ఆయనతో ఐక్యపడిన వాళ్ళు. అప్పటి వరకు ఏ రోజైతే తినవద్దన్న పండు సాతానుగాడు మాటలు విని, అపవాది మాటలు విని తిన్నారో అంతే. ఆయా సమయాల్లో మహిమగల దేవుడు దిగి వస్తాడు. ఆ సమయం వాళ్ళకి తెలుసు. ఆ సమయంలో
దేవుడికి తెలియదా? దేవుడు తిన్నారా మీరు ఆ పండు అంటే తిన్నామయ్యా. అప్పుడు మహిమగల దేవుడు ఆదాముని హవ్వని ఆ ఏదెను తోటలో నుంచి బయటికి నెట్టేశాడు. వెళ్ళిపోమ్మన్నాడు, అంతే. బయటకు తోలేశాడు. తోలేసి మరలా లోపలికి వస్తారేమోనని ఆ ద్వారం దగ్గర, ఏదేను తోట ద్వారం దగ్గర ఖడ్గజ్వాలలను కాపలా ఉంచాడు. చెయ్యి చాపి జీవవృక్ష ఫలాలు అందుకుని భుజిస్తారేమో, మరలా మామూలు మనుషులు అయిపోతారు అనుకుని ఆయన ఖడ్గజ్వాలలను కాపలా ఉంచాడు. చూడండి ప్రియులారా, ఆ రోజు వరకు దేవునితో వాళ్ళకి సహవాసం, దేవుని సహవాసం కలిగిన వాళ్ళు, దేవునితో ఐక్యపడి ఉన్నవాళ్ళు, దేవుని మాటకు లోబడి ఉన్నవారు, దేవునితో దేవుని ప్రేమలో పాతుకుపోయిన వాళ్ళు వీళ్ళు. అపవాదిగాడు క్రియ ఎట్లా ఉంటుందంటే దేవునికి దూరం చేశారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రియులారా, వాడి పని క్రియ ఏమిటంటే దేవునితో మనకు సంబంధం లేకుండా, దేవునితో మనకు సహవాసం లేకుండా, దేవునికి మనల్ని దూరం చేసి దేవునితో ఐక్యపడకుండా చెడగొట్టడమే వాడి క్రియ. అపవాది క్రియలు లయపరచడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఏకైక దేవుడు. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎవరు అంటే, ఆయన ఎవరు అంటే అపవాది క్రియలు లయపరిచే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటికి కూడా వాడు చేస్తానే ఉన్నాడు. అందుకే మునుపు దూరస్తులుగా ఉన్న మనల్ని ఆయన సమీపస్తులుగా చేయడానికి దిగి వచ్చిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన ఎవరో యెరూషలేములో ఉన్న ప్రజలందరికీ అర్థం కాకపోవచ్చు. ఆయన ఎవరో ఎవరో అని కలవరం.
ఎవరో పలుసార్లుగా యేసు ప్రభుని వాళ్ళు చూశారు. సమాజ మందిరంలో ఆయన బోధిస్తూ ఉంటే విన్నారు. దేవాలయంలో ఆయన రాజ్యస్వార్త ప్రకటిస్తున్నప్పుడు కళ్ళారా చూశారు, చెవులారా విన్నారు. పాపాత్మురాలైన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని వచ్చినప్పుడు పాపిని రక్షించి, పాపిని ద్వేషించి, పాపిని ఇక మీదట పాపం చేద్దామా చెప్పినప్పుడు రాళ్ళు అక్కడ పడేసి పరిగెత్తారు. ఇవన్నీ ఆయన ఈ కార్యాలన్నీ చూశారు వాళ్ళు. కానీ ఈయన ఎవరు? ఈయన ఎవరు అంటే అపవాది క్రియలు లయపరిచే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎఫెసీ పత్రికలో ఒక్క మాట చదవండి, నేను ముగించబోతున్నాను. ఎఫెసీ చాలా మంది క్రైస్తవ పుట్టకే పుట్టారు, క్రైస్తవ పేర్లే ఉంటాయి. చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, మీరు కాదండి, మీరు కాదు సుమా, మిమ్మల్ని కానే కాదండి, మీరంతా చాలా మంచివాళ్ళు. చాలా మందికి మా ఊర్లో ఉన్నాడండి ఒక ఆయన, ఆయన పేరు యేసు క్రీస్తు. ఆయన ఊరోళ్ళందరూ యేసు క్రీస్తులు, యేసు క్రీస్తులు, యేసు క్రీస్తులు అంటారు. మా ఊర్లో ఉన్నాడు ఒక ఆయన, ఆయన పేరు యేసు క్రీస్తులు.
తెల్లారి లెగిశాడంటే ముఖం దాంతో కడుక్కుంటాడు. అర్థమైందా మీకు? పేరేమో యేసు క్రీస్తులు, తెల్లారితేనేమో సారాయి కోట దగ్గర ఉంటాడండి యేసు క్రీస్తులు. కొంతమంది పేరు పెట్టుకోవచ్చు, కానీ నువ్వింకా క్రీస్తుకు దూరంగా ఉంటే, ఆయన సహవాసానికి దూరంగా ఉంటే, ఆయన ప్రేమను పంచుకోకుండా ఉంటే, ఆయనతో ఐక్యపడకపోతే, నీ దుష్టక్రియల ద్వారా, అపవాది క్రియల ద్వారా, పనికి మళ్ళీ చెత్త క్రియల ద్వారా ఈ రాత్రి ఆయన నిన్ను సమీపంగా చేసుకోవడానికి ప్రేమతో పిలుస్తున్నాడు. నజరేయుడైన యేసు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎవరంటే దూరంగా ఉన్న నిన్ను ఆయనకు దరి చేర్చుకోవాలని,
ఆయనకు దగ్గరగా చేర్చుకోవాలని, ఆయనకు సమీపంగా చేర్చుకోవాలని, ఆయన సింహాసనం మీద నిన్ను కూర్చోపెట్టాలని. చప్పట్లు కొట్టండి గట్టిగా ఒకసారి. ఆయన మహిమగల సింహాసనం మీద నన్ను నిన్ను కూర్చోబెట్టాలని, ఆయన మహిమగల రాజ్యానికి
వారసులుగా చేయాలని, మార్చాలని దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన ఎవరు అంటే ఆయన
లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల. ఆయన గురించి ఒకసారి సమరయ స్త్రీ ఆయనతో సంభాషించిన తర్వాత, యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆయనతో సంభాషించిన తర్వాత, ఆయన ఆమెతో కొన్ని విషయాలు మాట్లాడిన తర్వాత నీళ్లు చేదుకోవడానికి తీసుకొచ్చిన కుండ అక్కడ పడేసి సమరయ పట్టణానికి వెళ్ళి ఆ సమరయ పట్టణంలో ఉన్న సమరయులతో ఏం చెప్పిందో తెలుసండి? నేను చేసినవన్నీ నాతో చెప్పినవన్నీ మీరు చూదురుగా రండి, ఈయన క్రీస్తు కాడా, ఈయన క్రీస్తు కాడా. లూకా సువార్త, యోహాను సువార్త 4వ అధ్యాయం 29వ వాక్యంలో ఉంది, మీరు చదవక్కర్లేదండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 29వ వాక్యంలో ఈయన క్రీస్తు కాడా. ఒకే రోజు ఆమెతో మాట్లాడాడు. యేసు ప్రభు సంవత్సరాల సంవత్సరాల తరబడి ఆమెతో మాట్లాడలేదు, నెలల నెలల తరబడి ఆమెతో మాట్లాడలేదు, ఒకేసారి మాట్లాడాడు. అది మిట్ట మధ్యాహ్నం. ఆయన మాట వింది, ఒక్కసారే వింది. కుండ అక్కడ పడేసింది, గ్రామంలోనికి వెళ్ళింది, పట్టణంలోకి వెళ్ళింది, సమరయులతో చెప్పింది. ఆ సమరయులు మొత్తాన్ని లోకరక్షకుడు. దేవునికి స్తోత్రం చెప్దాం ఒక్కసారి, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. 39వ వాక్యంలో, 4వ అధ్యాయం 39వ వాక్యంలో ఈయన
చేసినవన్నీయు నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటలను బట్టి ఆ ఊరిలోని సమరయులలో
మాటలను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
అనేక ఆయన యందు విశ్వాసముంచిరి.
చదవండి.
ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని
ఆయన యొద్దకు వచ్చి నా రెండు రోజులు ఉండమని. చదవండి చదవండి,
ఆయనను వేడుకొని గనుక ఆయన అక్కడ 2 దినములుండెను.
చదువు.
ఆయన మాటలు వినినందున
ఆయన మాటలు వినినందున రెండే రెండు రోజులు, యేసయ్య మాటలు రెండే రెండు రోజులు వినినందున, చదవండి పాస్టర్ గారు.
ఇంకను అనేకులు నమ్మి
ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి
ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా అంతటా మేమే
మేము విని
ఈయన నిజముగా లోకరక్షకుడని
ఈయన నిజముగా లోకరక్షకుడు. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం.
తెలుసుకొని.
ఆయన ఎవరో కొందరికి అర్థం కాకపోవచ్చు, ఆయన ఎవరో యూదులకు అర్థం కాకపోవచ్చు, ఆయన ఎవరో పరిసయ్యులకు అర్థం కాకపోవచ్చు, ఆయన ఎవరో శాస్త్రులకు అర్థం కాకపోవచ్చు, ఆయన ఎవరో సమాజ మందిరపు అధికారులకు అర్థం కాకపోవచ్చు, ఆయన ఎవరో ప్రధాన యాజకులకు అర్థం కాకపోవచ్చు.
ఆయన మాటలు వింటే ఆయన ఎవరో నీవు గ్రహిస్తావు. నా ప్రియమైన తమ్ముళ్ళారా, కొన్ని సంవత్సరాలుగా దేవుని మందిరానికి వెళుతున్నారు, దేవుని వాక్యాన్ని వింటున్నారు, ఆయన ఎవరో గ్రహించగలిగారా? రెండే రెండు రోజులు అన్యులైన సమరయులు యూదులతో సాంగత్యం చేసేవాళ్ళు కాదు. ఆ సమరయులు యేసు ప్రభు మాటలు రెండే రెండు రోజులు విన్నారు. విని వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఈయన నిజముగా. కొంతమంది క్రైస్తవులకు ఆయన ఎవరో తెలియడంలా, క్రైస్తవులకు అర్థం కావట్లా. సంవత్సరాల తరబడి గుడికి వెళ్ళడమే తెలుసు కానీ, చందా ఇవ్వడమే తెలుసు కానీ, బతుకు మార్చుకోవడం తెలియడం లేదు, మార్గం మార్చుకోవడం తెలియలేదు. ఈ సభల మొదటి రాత్రి చేతులు రెండు జోడించి దండం పెట్టి చెప్తున్నాను, బ్రతుకు మార్చుకోండి, బ్రతుకు మార్చుకోండి, మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొందండి. యేసు ప్రభుని అంగీకరిద్దాం, యేసు ప్రభు దేవుడిగా గుర్తిద్దాం, గుర్తిద్దాం, ఆయన మహిమగల దేవుడిగా గుర్తిద్దాం. ఈ లోక పాపాలను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా గుర్తిద్దాం. నిజముగా ఆయన లోక రక్షకుడని తెలుసుకుందాం. ఆయన అడుగు జడల్లో అడుగులు వేద్దాం, మహిమగల రాజ్యానికి చేరుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండే రెండు రోజులు సమరయుడు ఆయన మాటలు విన్నది. తమ్ముడా, నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి మందిరానికి వెళ్తున్నావో, ఎన్ని సంవత్సరాలైందో నువ్వు బాప్తిసం పొంది, ఎన్ని సంవత్సరాలైందో రక్షణ పొంది, ఎన్ని సంవత్సరాలైందో దేవుని వాక్యాన్ని వినడం ప్రారంభించి, ఆయన ఎవరో నీకు అర్థమైందా? ఆయన ఎవరో నీవు గ్రహించగలిగావా? అమ్మా, చెల్లెమ్మా, నా తోబుట్టువులా చెప్తున్నాను మీతో, నా తోబుట్టు అనుకుని చెప్తున్నాను, నా బిడ్డలు అనుకుని మీతో చెప్తున్నాను. ఎన్నో సంవత్సరాలుగా మీరు వెళ్ళే ప్రార్థనా మందిరానికి మీరు వెళుతున్నారు, కానీ మనస్సు మార్చుకున్నారా? మార్పు చెందారా? మారు మనస్సు పొందారా? ఆజ్ఞాన కాలమందు దేవుడు చూసి చూడనట్టున్నాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనస్సు పొందవలెనని మనుష్యులకైనా ఆజ్ఞాపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనస్సు మార్చుకోండి, ఆయనకు సమీపిస్తులుగా చాలా దగ్గరగా చేరుకుందాం. ఆయన ఎవరు అంటే బ్రతుకును మార్చే దేవుడు. సమరయ స్త్రీ బ్రతుకును మార్చిన దేవుడు ఈ రాత్రి మన బ్రతుకులు కూడా మార్చి ఆయనకు సమీపస్తులుగా చేయునుగాక. ఆమేన్. ఇంకొక నిమిషం ఉంది, 29 అయిందండి. ఇంకొక నిమిషంలో ముగిస్తా, ఒకే ఒక్క నిమిషం. ఆయన 3.5 సంవత్సరాల కాలం పాటు అద్భుతాలు చేస్తూ, మహత్కార్యాలు చేస్తూ, సూచక్రియలు, స్వస్థతలు జరిగిస్తూ ఉంటే అనేక మంది యేసు ప్రభుని వెంబడిస్తున్నారు. ఈ సమరయుల వలె ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నారు. యూదా మత పెద్దలు, సమాజ మందిరపు అధికారులు, కొందరు శాస్త్రులు, కొందరు పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, హెలెనీయులు, వాళ్ళందరూ ఓకముడిగా యేసు ప్రభుని ఈ విధంగా రాజ్యసువార్త చేయడానికి మనం ఒప్పుకుంటే, ఆయన తిరగనిస్తే ఇక దేశ దేశాలు క్రైస్తవులైపోతారు, క్రైస్తవం పెరిగిపోద్ది, క్రైస్తవులు రూపుమాపాలి, క్రైస్తవ్యం దేశంలో ఉండకూడదు అనుకుని కంకణం కట్టుకుని యేసు ప్రభు మీద అన్యాయంగా ఒక నేరం మోపి, దేవదూషణ చేస్తున్నాడని నేరం మోపి, యూదులు 46 సంవత్సరాలు ఈ మందిరం కడితే 3 రోజుల్లో పడగొడతాను, పడగొట్టండి నేను కట్టేస్తాను అంటున్నాడు. ఈయన దేవదూషణ చేస్తున్నాడు, పనికిమాలిన మాటలు చెప్తున్నాడు అని అన్యాయమైనటువంటి తీర్పిచ్చి ఆయన పట్టుకుని కొరడాలతో కొట్టి, తల మీద ఒక ముండ్ల కిరీటం పెట్టి, భారమైనటువంటి కొయ్య శిలువను ఒకటి ఆయన భుజాల మీద వేసి యెరూషలేము పురవీధుల్లో ఊరేగిస్తూ గొల్గొతా కొండకు తీసుకొచ్చారు. గొల్గొతా కొండ మీద కపాలం అనేటువంటి స్థలంలో యేసు ప్రభువుని ఆకాశానికి భూమికి మధ్య సిలువలో మేకులతో కొట్టి వేలాడదీశారు. వాళ్ళు అనుకున్నారు, యూదామత పెద్దలు, సమాజ మందిరపు అధికారులు, ప్రధాన యాజకులు అనుకున్నారు, యేసు ప్రభువుని సిలువేశాం, యేసు ప్రభు చనిపోయాడు సిలువ మీద, ఇక క్రైస్తవ్యం రూపుమాపిపోయింది, క్రైస్తవ్యం ఇక ప్రబలే పని లేదు, క్రైస్తవ్యం అంతరించిపోయింది అని పండగలు చేసుకున్నారు. టపాకాయలు మోగించారు. టపాకాయలు టపాసులు మోగించారు. టపాసులు ఇప్పుడు దేనికైనా టపాసులే, ఏం అర్థం కాదు. చచ్చిపోయినా టపాసే, పుట్టినరోజైనా టపాసే, అన్నిటికీ టపాసే, ఏం అర్థం కాదు. అది తీసుకెళ్ళేదాకా మనకేం అర్థం కాదు. తీసుకెళ్ళేంత వరకు మనకేం అర్థం కాదు. ప్రియులారా, పండగ చేసుకున్నారండి వాళ్ళంతా. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచాయి, మూడో రోజు తెలతెలవారుతూ ఉండగా యేసు సమాధిలో నుండి సజీవుడిగా లేచాడు. హల్లెలూయా! చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. యేసు ఎవరో తెలుసా? సమాధిని గెలిచిన దేవుడు. యేసు ఎవరో తెలుసా? మరణాన్ని జయించిన దేవుడు. యేసు ఎవరో తెలుసా? పునరుద్ధానుడైన దేవుడు. ప్రపంచ చరిత్రలో ఒక సమాధి తెరవబడి ఉందంటే అది యేసు సమాధి మాత్రమే, యేసు ప్రభు సమాధి మాత్రమే. చాలా మంది ఫలముగా
మృతులలో నుండి, కొరింథీ పత్రికలో మృతులలో నుండి ఆయన లేచిన వాళ్ళు ఉన్నారు. యాదవులు, కాపులు, ఒక కులం కాదు, ఒక జాతి కాదు, అన్ని జడల్లో అడుగులు వేసే ప్రజలున్నారు. ప్రపంచ చరిత్రలో కోట్ల కొలది మంది ఆయన రక్తం చేత కడగబడి
పరిశుద్ధులుగా నిలబడ్డారు. ఆయన పరిశుద్ధులుగా
మార్చగలిగిన దేవుడు. పాపంలో నుంచి విడిపించి పరిశుద్ధపరిచి ఆయన సొత్తుగా మార్చగలిగిన, మార్చుకుని సొత్తుగా చేసుకునే ఏకైక దేవుడు యేసుక్రీస్తు. హల్లెలూయా. ఎవరు చెప్పగలరండి? ఎవరు అనగలరండి నేను నిన్ను నా సొత్తుగా చేసుకుంటానని, నిన్ను పరిశుద్ధపరుస్తానని? ఎవరు చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ప్రపంచ చరిత్రలో? మీకేమైనా తెలుసా? కానీ యేసు మాత్రమే ప్రపంచ ధాన్యాన్ని సమకూర్చి ఇంటికి చేర్చి అది చేసి ఇది చేసిన పాలేరుని ఆయనతో పాటు కూర్చోబెట్టుకుంటాడండి. పని ఆయన రాజసింహాసనం మీద కూర్చున్నాడేమో, కనీసం బెంచ్ మీద కూర్చోబెడతాడా? కూర్చోబెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు మీకు తెలుసా? కానీ నేను ప్రకటిస్తున్న యేసు ఈ లోకాన్ని జయించిన వాళ్ళని ఆయన తన తండ్రి సింహాసనం మీద ఆయనతో కూడా కూర్చోబెడతాడు. నిన్ను ఆయనతో కూర్చోబెట్టుకునే దేవుడు యేసు.
దేవుడు యేసు.
ఆయన ఎవరంటే ఆయన ప్రక్కనే కూర్చుంటాం.
ఆయన ఎవరంటే
ఎవరైనా ఒక లీటర్ అండి, ఎవరైనా లీటర్ అండి, ఎవరైనా ఒక లీటర్ అంటారు బాబా, కుర్చీ తీసుకురా, ఒక కుర్చీ తీసుకురా. భయపడి సత్తున్నారు నన్ను. ఎక్కడ వీళ్ళు ఏమంటానండి, కూర్చో కూర్చో. యేసు ప్రభు, యేసు ప్రభు నేను ఈ లోకాన్ని జయించి ఆయనతో ఐక్యపడి మారు మనసు పొంది పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తే ఆయన పక్కన నన్ను కూర్చోబెట్టుకుంటాడు. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. నన్ను ఎట్ట కూర్చోబెట్టుకున్నాడో నిన్ను కూడా అట్ట కూర్చోబెట్టుకునే దేవుడు ఆయన. ఆయన ఎవరంటే ఆయన మనతో సహవాసం చేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ధన్యత నీకే దక్కింది పో. ఆమేన్. ఆయనతో కూర్చోడానికి అయ్యా రండి, ఆయనతో ఆయన ప్రక్కనే నిన్ను కూర్చోబెట్టుకునే, నీతో సహవాసం చేయాలనుకుని కోరుకునే ఏకైక దేవుడు యేసుక్రీస్తు. ఆమేన్. నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే ఉంటా. నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే ఉంటా.
కాదు కాదు కాదు, ఆయన ప్రక్కనే కూర్చోబెట్టుకునే
దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఆమేన్, ఆమేన్. ఆయన ఎవరు అంటే అపవాది క్రియలు లయపరిచే దేవుడు. ఆయన ఎవరు అంటే క్రీస్తు. సమరేస్తున్నాడు. ఈయన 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 క్రీస్తు కాడా? లోకరక్షకుడు కాదు, క్రీస్తు కాడా?
సమరయులు అంటారు, నిజముగా ఈయన లోక రక్షకుడు. Praise the lord. దైవజనుడు యోహాను అంటాడు, ఇదిగో లోక పాపలను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల. Praise the Lord. Hallelujah, hallelujah. ఆయన అంటాడు, నువ్వు నాతో ఐక్యపడితే, నాతో సమాధాన పడితే, దూరంగా ఉన్న నిన్ను నాకు సమీపంగా, నేను కూర్చునే ఆ మహిమగల సింహాసనం మీద నిన్ను కూడా కూర్చోబెడతాను. ఈ ఆధిక్యత నీవు ఈ రాత్రి ఈ మాటలు విన్న నీవు పొందుకోవాలని ఆశపడు, కోరుకో. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి ప్రభువానికి స్తోత్రం. ఈ మొదటి రోజు రాత్రి దీనుడనైనటువంటి నన్ను మీ సిలువ చాటున దాచి చెప్పనశక్యమైనటువంటి సంగతులు మీ బిడ్డలకు మీరు చెప్పారు. అయ్యా, మీరెవరో ఈ సభల మొదటి రాత్రి జీవంగల మీ వాక్యాన్ని విన్న మీ పిల్లలు గుర్తించి మీ అడుగు జాడలు అడుగులు వేస్తూ మీతో సహవాసం చేసి మీతో ఐక్యపడి మీతో సమాధానపడి కడగబడి రక్తం చేత కడగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడి మహిమగల లోకాన్ని జయించి మహిమగల మీ సింహాసనం మీద మీతో కూర్చోవాలని ఎంతమంది ఆశపడి తీర్మానంతో ప్రార్థిస్తున్నారో, మిమ్మల్ని ఎవరు ఎంతమంది ఈ రాత్రి సభల మొదటి రాత్రి గుర్తించారో, యేసు ఎవరో ఎంతమందికి అర్థమైందో, ఆయన ఏమై ఉన్నాడో ఎంతమందికి అర్థమైందో, వారందరినీ మీ మహిమగల రాకడకు సిద్ధపరిచి మీ మహిమగల రాజ్యానికి వారసులుగా చేసి మీ మహిమగల సింహాసనం మీద మీతో కూడా కూర్చోబెట్టమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. చాలా సంతోషంగా దేవుని వాక్యాన్ని విన్నారు. ఇది మొదటి రాత్రి. సహజంగా మన వాతావరణం ఏమిటంటే 8ంటికి ప్రారంభిస్తారు లేని కాదండి, సమయానికి ప్రారంభిస్తాము. 6:30 అంటే 6:30కే ప్రారంభిస్తాం. రేపటి రోజు పెందలాడు రండి, మీ స్నేహితుల్ని మీ బంధువుల్ని తీసుకురండి. ఇప్పుడు క్లుప్తంగా నాలుగు మాటలు చెప్పాను. ముఖ్యమైనటువంటి ప్రసంగికులుగా ఈ హోసన్నా మినిస్ట్రీస్ తరపున, దుగ్గిరాల హోసన్నా మందిరం తరపున మేము ఆహ్వానించినటువంటి దైవ సేవకులు అనకాపల్లిలో ప్రిన్స్ మినిస్ట్రీస్ తరపున పరిచర్యలో ఉన్నటువంటి గొప్ప దైవజనుడు క్రాంతి పాలయ్య గారు మన మధ్యకు వచ్చారు. అనకాపల్లి నుంచి వారి కుటుంబ సమేతంగా వచ్చారు. వారిని మనం ప్రేమతో ఆహ్వానిద్దాం. వారు ఒక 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 పల్లవి ఒక వచనం పాడతారు అయ్యగారు. తర్వాత దైవజనులు మరీదాస్ గారు ప్రార్థన చేస్తారు. దైవజనులు మరీదాస్ అయ్య గారు ఆ తర్వాత ఒక పాట పాడిన తర్వాత, ఒక పల్లవి వచనం పాడిన తర్వాత దైవజనులు గుండుగొలను ఆయా ప్రాంతాల్లో పరిచర్యలో ఉన్నటువంటి దైవజనుడు మరిదాస్ గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు. తదుపరి దైవజనుడు క్రాంతిపాలయ్య గారు దేవుని వాక్యాన్ని మనకు అందిస్తారు. ఆ మన మధ్య పాస్టర్ గారు వచ్చారు, చాలా బాగా పాడతారు, మంచి సింగర్ పాస్టర్ గారే పాడతారు. అనకాపల్లి నుంచి వచ్చినట్టు పాస్టర్ గారు వేదిక మీదకి రండి, ఒక పాట పాడతారు.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నేను పాడేటటువంటి పాట దేవుడు నాకు అనుగ్రహించినటువంటి పాట, స్వార్థం లేనిది నీ ప్రేమ, శాశ్వతమైనది నీ ప్రేమ అనేటటువంటి పాట పాడచ్చు. దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం.
అంతకంటే ముందుగా వేదికను అలంకరించినటువంటి దైవ సేవకులందరికీ
నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా, ఆత్మీయులందరికీ మరొకసారి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. నాకు సమయాన్ని ఇచ్చినటువంటి దైవ సేవకులకు కూడా ప్రత్యేకముగా కృపాదానం అయ్య గారికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. నేను మధ్యాహ్నం మామూలుగా కారులో వచ్చేటప్పుడు మేము ఒక చిన్న మాట మాట్లాడుకుంటా వచ్చాం. క్రైస్తవ్యం అంటే చాలామంది అనుకుంటా ఉండొచ్చు, ఎందుకు ఇంత ఖర్చు పెట్టి ఈ విధంగా మీటింగ్స్ పెట్టడం, మందిరాల్లో వాక్యం వింటున్నాం కదా, పాటలు పాడుతున్నాం, వాక్యాలు వింటున్నాం, అయినా మళ్ళీ ఇంత లక్షలు ఖర్చు పెట్టి మీటింగ్స్ పెట్టడం అవసరమా అని చాలామందికి డౌట్ ఉంటుంది. క్రైస్తవ్యము పరిపూర్ణముగా
మనం క్రీస్తు వలె మారాలి అంటే మనం అనుకుంటాం, మన దృష్టిలో పాపం అనేది ఏంటంటే ఒక వ్యభిచారం, దొంగతనం,
జోదమాడటం, మందు త్రాగటం, ఇవే పాపం అనుకుంటాం, పెద్ద దృష్టితో చూస్తాం. కానీ దేవుని ఆజ్ఞలలో మొట్టమొదటిగా ఇచ్చిన ఆజ్ఞ మర్చిపోతాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేది మర్చిపోతాం. అది కూడా కొంచెం ఒక లోపమే కదా. అది కూడా సరి చేసుకోవడానికి మనలో ఎవరైతే ఇంకా అలా ఉన్నారో, మనం ఇంకా ప్రేమించలేని స్థితిలో ఉన్నామేమో, అందుకే దేవుడు ఈ ఏర్పాటు చేశాడు. సరేనా? నీ స్వార్థం లేని ప్రేమ దేవుని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ ఆయనది. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. స్వార్థం లేనిది నీ ప్రేమ, శాశ్వతమైనది నీ ప్రేమ,
డంబం చూపనిది నీ ప్రేమ, ఏ బదులాశించనిది
నీ ప్రేమ. ఈ లోక ప్రేమలైతే ఏదో ఒక బదులు ఆశిస్తుంది మన దగ్గర నుంచి, కానీ ఏ దేవుడు మన దగ్గర నుంచి ఏ బదులు ఆశించకుండా శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. అందరం చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఏకీభవించి పాడుకుందాం. స్వార్థం లేనిది ఏ బదులాశించనిది నిజించుటకు నరరూపధారిగా అరుదెంచినావు.